హలో ఫ్రెండ్స్, ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు. మాది పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
కాబట్టి వినియోగించుకుందాం.
ఈరోజు జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో మేము ఓటేసాను. మా వాళ్ళు కూడా వేశారు. ఓటు అనేది చాలా విలువైనటువంటి బలమైనటువంటి ఆయుధం.
ఆయుధము ఆయుధం.
ప్రతి voter, ప్రతి అభ్యర్థికి, ప్రతి మనిషికి ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ ఓటును ఉపయోగించుకోవాలి. ఇది బలమైనటువంటి ఆయుధం. మనం మంచి వ్యక్తిని, ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలంటే ఈ ఓటు ద్వారానే సాధ్యం. కనుక ఓటు ఎంత విలువైంది అనేది మీకు ఈ పరిపాలనా విధానాన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. మనం ఎన్నుకునే అభ్యర్థిని బట్టి ఈ యొక్క ఓటును మనం వేయాలి. అభ్యర్థి యొక్క గుణగణాలు, మంచి క్యారెక్టరు, ఇటువంటి హెచ్చుతగ్గులకి లొంగిపోకుండా ఉండే నిఖార్సైన అభ్యర్థిగా మనం గమనించి, ఆలోచించి, పరిశీలించి మనం ఒక నిర్ణయానికి వచ్చి ఓటును జాగ్రత్తగా వేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఓటుని ఆలోచించి వేయాలి. అభ్యర్థిని ఎన్నుకోవడంలో కూడా తెలివిగా వ్యవహరించాలి. ఏదో ఎవరికి పడితే వాళ్ళకి వేసి మనం ఇబ్బందులు పాలు అవ్వద్దు. మనం ఒక్కసారి ఇచ్చిన అవకాశం వాళ్ళు 5 సంవత్సరాల వరకు ఉపయోగిస్తారు. అది మన మంచితనానికి, మన పనులకి, మన దేశ సంరక్షణకు, మన ప్రాంత అభివృద్ధికి, మన యొక్క అభివృద్ధికి అది తోడ్పడాలి. మనకి మౌలికమైనటువంటి అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి పనులు జరగాలన్నా మన గ్రామంలో అన్ని రకాలైనటువంటి వ్యవస్థలు, కరెంటు కానీ, నీరు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇటువంటి అన్నీ కూడా చేయాలంటే కంపల్సరీ మనకు ఒక అభ్యర్థి కావాలి. కనుక ఈ ఓటే ఆ అభ్యర్థిని ఎన్నుకోవడంలో మనకు తోడ్పడుతుంది. కనుక ఓటు చాలా బలమైనటువంటి ఆయుధం, చాలా విలువైనటువంటి ఆయుధం. ఇది మనకి ముందుకి నడిపించేటటువంటి ఒక మార్గం. కనుక ఓటు చాలా విలువ. కనుక ఓటు విలువని తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు ఓటుని సద్వినియోగపరచుకోండి. దయచేసి ఓటుని చాలామంది ఉపయోగించరు, ఇబ్బందులు పాలవుతారు. తర్వాత మాకేంటిలే అనుకుంటారు. కానీ దయచేసి ఓటు వేయడమే ప్రతి మనిషి యొక్క లక్ష్యంగా భావించి ఓటు ఉపయోగించుకోండి. మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. మీ గ్రామం అయితే మీ గ్రామాల్లోని పనులన్నీ కూడా సక్రమంగా జరిపించుకోండి. ప్రభుత్వంతో మనం సామరస్యంగా మంచితనంగా పోతే అభ్యర్థులతో ప్రతి పని కూడా నెరవేరుతుంది. కనుక ఆ అభ్యర్థుల్ని మీరు ఎన్నుకోవడంలో మీరు చాలా చక్కగా సమయస్ఫూర్తిగా ఆలోచించి ఓట్లు వేయగలరని కోరుచున్నాము. కనుక దయచేసి ఓట్లు వేసే సమయంలో మీరు 1కి 2 సార్లు ఆలోచించి మంచి అభ్యర్థికి ఓటు వేసి గెలిపించి ప్రార్థన. దయచేసి ఓటుని సద్వినియోగపరచుకోండి, దుర్వినియోగపరచొద్దు. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. సద్వినియోగపరచడం వల్ల మనకి మన యొక్క గ్రామాభివృద్ధికి అనేక పనులు జరుగుతాయి. కనుక దయచేసి ఓటుని చక్కగా వాడుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఓటుని వేయండి.
అది మనందరికీ మంచిది, మన గ్రామానికి మంచిది. కనుక ప్రతి ఒక్కళ్ళు ఈ ఓటును సద్వినియోగపరచుకుంటారని మేము మా ఛానల్ తరపున కోరుతున్నాము. ఈరోజు అనగా 17 డిసెంబర్ 12, 2025 నాటికి ఈరోజు మనకి సర్పంచ్ ఎలక్షన్లు ఈరోజు పోలింగ్ జరుగుతుంది. మన ప్రభుత్వం వారు కొద్దిగా లేట్ అయినా ఆలోచించి గ్రామ సర్పంచ్లుగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టారు ఈరోజు. కనుక ఈరోజు అందరూ కూడా మంచి రోజుగా భావించి సంతోషంగా సహృదయాలతో తెలివిగా ఓటును వేసి ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మేము ఆశిస్తున్నాం. మీ అందరూ బాగుండాలి, అందరిలో మనం అందరం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనందరం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఓటు హక్కును వినియోగించుకోండి, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. That's all. Okay friends, జై హింద్, జై భారత్.